Welcome to D Media. నేను మీ దేవేందర్. మానవ హక్కుల ఉల్లంఘనకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది పాకిస్తాన్. మారడం కాదు, దాని వ్యవస్థాపన రోజు నుండే అది ప్రారంభమైంది. చట్టాలను గౌరవించే ఆ సంస్కృతి ఆ దేశ పితామహుడికే లేదు. ఇక ఆ తర్వాత వారి వారసులకు ఉంటుందన్న గ్యారంటీ లేదు. అందులో భాగంగానే పాక్ పాలకులైన అధ్యక్షుడు, ప్రధానమంత్రి పదవులు చేపట్టిన వ్యక్తులకి అక్కడ ఆనవాయితీ ప్రకారం పదవి కంప్లీట్ కాకముందే వారిపైన అవినీతి ఆరోపణలు రావటం, అందులో భాగంగా జైలు జీవితాన్ని గడపడం, మధ్యలో బెయిల్ తీసుకొని దేశాన్ని వదిలిపెట్టి పారిపోవడం, దేశానికి వెలుపల ఉండి అక్కడి నుండి విదేశాలలో ఉండి ఇక్కడున్న కేసులని తమ లాయర్ల ద్వారా నడిపించుకోవడం అక్కడి మాజీ పాలకులకు అలవాటు. సో ఇక్కడ బెయిలు మంజూరు కాకపోవడమే ఇవాటి సమస్యకు ప్రధాన కారణం. ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ మాజీ ప్రధాని, మాజీ క్రికెటర్, అలాగే పీటీఐ పార్టీ వ్యవస్థాపకులు. పాకిస్తాన్లో ప్రజాస్వామిక పాలనకి, సైన్యం ఆధిపత్యానికి సంస్కరణలు చేసి జనరంజకమైన పాలనను అందించే ప్రయత్నం చేసిన ఏకైక వ్యక్తి ఇమ్రాన్ ఖాన్. మరి ఆయనకు జనాదరణ ఉంది, అంతర్జాతీయ స్థాయిలో మంచి పరిచయాలు ఉన్నాయి, మద్దతు ఉంది. అలాంటి వ్యక్తి పైన అవినీతి ఆరోపణలు చేసి ట్వంటీ ట్వంటీ త్రీలో జైల్లో బంధించారు. ఇప్పటి వరకు బెయిల్ కూడా మంజూరు కాలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ ఇమ్రాన్ ఖాన్ మరణించినట్లు వార్తలు వెలుగులోకి వచ్చాయి. దాంతో వారి పార్టీ వ్యవస్థాపకులైనందున పార్టీ కార్యకర్తలు, వారి అభిమానులందరూ కూడా రావల్పిండి జైలు వద్దకు చేరుకొని నిరసనలు వ్యక్తపరుస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్లో లా అండ్ ఆర్డర్ గతి తప్పింది. సో ఇక శాంతి భద్రతలు పూర్తిగా అడుగంటిపోయాయి. ఇక పౌర తిరుగుబాటుకు ఆసన్నమైంది అనే విశ్లేషణలు కూడా వస్తున్నాయి. ఇక మరి అక్కడి సైన్యాధ్యక్షుడు, అక్కడి ప్రధానమంత్రి అధ్యక్షులు పాకిస్తాన్ భవిష్యత్తును ఎటువైపు నడిపించబోతున్నారో కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.